దామగుండం నావీ స్టేషన్ విషయంలో అబ్బబ్బబ్బా ఈమె ఆడిన అబద్ధాలు, మాటలు, మెస్మరైజింగ్లు అంతా ఇంత కాదు. ఇక ఈమెకొక్కదానికే ప్రేమ ఉన్నట్టు ఎవ్వడికి లేనట్టు అబద్ధాల పుట్టలతోటి జనాన్ని పక్కదోవ పట్టించే విధంగా చేసిండ్రు. చాలా క్లియర్గా ఇది దేశంలోనే రెండో రాడారు. దీనికి సంబంధించి విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళ కమాండ్ చెప్పింది, ఈ ప్లేస్ అనువైనది, తెలంగాణలో ఉంది, ఇక్కడ పెడితే అని. ఇది దేశానికి చాలా ఉపయోగకరమైన ప్రాజెక్ట్. కానీ దీన్ని కూడా ఆమె వ్యతిరేకించింది. అక్కడ నలభై ఎనిమిది శాతం మాత్రమే అటవీ భూమి పోతుంది, యాభై రెండు శాతం ఆ మేము ముట్టుకోము, అక్కడున్న ఆలయానికి కానీ అక్కడికి వచ్చే భక్తుల విషయంలో కానీ ఏ ఆటంకాలు ఉండవు. ఎంతైతే అటవీ ప్రాంతం పోతుందో దానికి రెండింతలు మూడింతలు చెట్లను పెట్టే విధంగా ప్రాజెక్ట్ ని ఏమంటారు తయారు చేస్తున్నాం, అబద్ధాలు చెప్తున్నారు, పన్నెండు లక్షల ఆ చెట్లు తీసేస్తున్నారు అనేది ప్రభుత్వం ఎంత మొత్తుకుంటున్నా వినకుండా ఆ నదులు ఈ నదులు చెట్లను లాస్ చేస్తున్నారు, పర్యావరణాన్ని లాస్ చేస్తున్నారు, అన్ని నోరు తెరిస్తే అబద్ధాల పుట్ట అంటారు చూసిండ్రా. ఆ లెవెల్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసింది. శత్రు దేశాలు భయపడతాయి, దాన్ని వదిలేసి ఇక్కడ అది కట్టకుండా ఉండాలి, దేశానికి మేలు జరగకూడదు అని ఒక డీప్ స్టేట్ కుట్ర చేసినట్టు చేసింది. రాష్ట్రం దేశం అభివృద్ధి చెందకుండా ఉండే విధంగా ఇక్కడ నుంచి ఒక విషయాన్ని వదిలింది. దాన్ని అదేంటంటే ఢిల్లీ పేలులకు సంబంధించి ఈమె మాట్లాడిన మాటలకి నిజంగా చెప్తున్నా చాలా కోపం వచ్చింది. సెక్యూరిటీ ఫెయిల్యూర్స్ ఏం తెలుసు నీకు భద్రత గురించి? ఒక్కరోజు బార్డర్ లో పనిచేసిరా చెమటలు పడతాయి పైనుంచి కిందికి, తెలుసా?